హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏమేమి స్పెషల్ చేశానో మీతో షేర్ చేసుకుందామని వీడియోని అప్లోడ్ చేశానండి. ముందుగా ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని దానిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని, అలాగే మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. అలాగే ఆనియన్స్, మిర్చి కూడా వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇది నేను బగారా రైస్ చేస్తున్నానండి, దానికోసమని ఇలా చేస్తున్నాను. తర్వాతకి పుదీనా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. సరాసరి వేసుకోవాలి. నేను నాలుగు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. రైస్ని ముందుగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందే పక్కకు పెట్టుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాతకి తర్వాతకి ఇంకో గిన్నెలో ఇలా పెరుగును వేసుకొని దాన్ని చిలికి అందులోకి మనకి సరిపడా వాటర్ వేసుకొని ఇందులోకి నేను ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ను ఇందులోకి వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా కొన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుంటే మనకు ఇలా ఇలా తిన్నా బాగానే ఉంటుంది. దీన్ని పోపు వేసుకొని చేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇది ఇలా చేసుకొని దీనిని పక్కన పెట్టేసుకొని తర్వాతకి మనం ఇది పోపు వేసుకున్నాం కదా రైస్ కోసం, ఇందులోకి కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకొని ఇది మరిగింది కదా, ఈ మరిగినాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలండి. ఈ రైస్కి మాత్రం సరాసరి నేను ఒక వన్ అవర్ ముందు నానబెట్టాను కాబట్టి వాటర్ అనేది సమానంగా తీసుకుంటే మనకు అన్నం మంచిగా అయిపోతుంది, పలుకుగా ఉండి గింజలు గింజలుగా ఉండకుండా, అలాగే అన్నం మెత్తగా కాకుండా కరెక్ట్గా ఉడికిపోతుందండి. నేను రైస్ని అందులో వేసి మూత పెట్టేశాను. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుంటే మనకు అన్నం రెడీ అయిపోతుంది. తర్వాతకి ఇప్పుడు రైతా కోసం పోపుకు మరో గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు మనకు ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోండి, ఎందుకంటే ఇది మంచి క్రంచినెస్గా ఉండి మనకు చారులోకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని వీటిని ఈ చారులోకి వేసుకొని మనకు కలుపుకున్నామంటే మనకు రైతా అనేది రెడీ అయిపోతుంది. దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, అంతే.
ఫస్ట్ మనకు రైతా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకున్నామంటే తర్వాతకి మనం ఒకసారి అన్నం తీసి చూద్దాం. ఓకే, ఇది కూడా దగ్గర పడినట్టే. ఇలా కలుపుకొని మధ్యలో ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నామంటే మనకు ఇది కూడా ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు నేను సిమ్లో పెట్టేసి వదిలేసాను. తర్వాతకి మరో గిన్నెలోకి ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసి పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వీటిని కొద్దిగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి వాటి పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. తర్వాతకి మటన్ వేసి ఇది కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంతసేపు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి వదిలేయాలండి. అలా అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోతుంది. తర్వాతకి ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నామంటే బాగుంటుందండి, నీచు వాసన అనేది పోతుంది. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన నేను చూపిస్తున్నది బాటిలు నెయ్యి బాటిల్ అండి. జున్నుగాని కోసం మేము నెయ్యి అడిగాను. ఇక్కడ అమ్మ వాళ్ళ కాడ మనకు తక్కువ రేట్లోనే హాఫ్ కేజీ ఇచ్చారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇంటికి తీసుకొద్దామని ఇది తీసుకొని పక్కకు పెట్టేశానండి. బయలుదేరే ముందు దాన్ని తీసుకురావాలి. ఇక ప్రజెంట్ నేను ఇక్కడే ఉన్నాను, ఇంకా రాలేదు. మనకు రైస్ కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలా అయిన తర్వాతకి గిన్నెను కిందికి దించి పెట్టుకొని ఈ పైన ఉన్న అన్నాన్ని అంతా ఇలా మరల వేసుకొని మూత పెట్టుకుంటే మనకు కొద్దిగా పలుకుగా ఉన్నా కూడా అంతా కరెక్ట్గా అయిపోతుంది. ఇప్పుడు రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో మనకు మటన్ ఉందండి. ఇక ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి కారం, ఉప్పు, అలాగే మనకు మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఇది వేసుకోవాలి. అమ్మ ఏ కర్రీలోనైనా ఇదే మసాలా వేస్తుందండి, తన దగ్గర ఇదే మసాలా ఉంటుంది. అన్నీ కలిపిన మసాలాలు ఉంటాయి కదా, అది ఒక్కటే వాడుతుంది, ఏ మసాలాలు వేయదిగా. ఎందుకు అదొక్కటి వేసిందంటే తను వండే కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. నేను కూడా అదే కొద్దిగా వేసాను. ఇలా దగ్గర పడిన తర్వాతకి దీనిలోకి కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని కలుపుకొని కొన్ని వాటర్ వేసి కలుపుకొని వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే మనకు పీస్ కూడా ఉడికిపోతుంది. అలాగే గ్రేవీ చిక్కబడి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కర్రీని వదిలేసామంటే మనకు ఇది వాటర్ అంతా ఇనికిపోయి దగ్గర పడి కర్రీ అనేది ఇలా చిక్కబడిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నేను రైతా చేశాను కదా, అందుకనే కర్రీని దగ్గరికి ఇలా చేశాను. ఇలా కర్రీ దగ్గరికి వండుకొని రైతా వేసుకొని తింటే చాలా సూపర్గా ఎమ్మిగా ఉంటుందండి. వీడియోను పూర్తిగా చూసినందుకు thank you అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాతకి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా నా వీడియోస్ అన్నీ మీరు చూసేయచ్చు. Thank you అండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు thank you so much. ఇలాంటి మంచి మంచి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.